నీలం కొంచెం రాంబాబు అన్న, కొంచెం మీరు ఇట్లా వెనుక అన్న కూడా అన్న ఓకేనా? అన్న కొంచెం ఆగన్న జర. కొంచెం విజువల్ తీసుకుంటే కరెక్ట్.
జై తెలంగాణ, జై కొమరం భీమ్, జై కొమరం భీమ్, అమర హే కొమరం భీమ్, అమర హే కొమరం భీమ్.
జోహార్ అమరవీర్, జోహార్ కొమరం భీమ్, జోహార్ కొమరం భీమ్, అమర హై కొమరం భీమ్, అమర హై కొమరం భీమ్.
ఆదివాసీల ఆత్మగౌరవ పోరాట యోధుడు, ఆదివాసీల ఆత్మగౌరవ పోరాట యోధుడు, ఆదివాసీల ఆత్మగౌరవ పోరాట యోధుడు అరే కొమరం భీమ్. శేఖర్ భాయ్ సాబ్
కొనసాగిద్దాం కొమరం భీమ్ ఆశయాలను, కొనసాగిద్దాం కొమరం భీమ్ ఆశయాలను. అమర హై కొమరం భీమ్, అమర హై కొమరం భీమ్, అమర్ హై కొమరం భీమ్. ఆదివాసుల ఆత్మ బంధువు, ఆదివాసుల ఆత్మ బంధువు, ఆదివాసుల ఆత్మ బంధువు.
అమర హై కొమరం భీమ్, అమర హై కొమరం భీమ్, కొమరం భీమ్ ఆశయాలను, ఆదివాసీల ఆత్మబంధువు అమర హై కొమరం భీమ్.
అన్న జరిగే జరా.
అన్న ఈపులే కనబడుతున్నాయి, సైడ్కు ఉండాలి. ఈపులే కనబడుతున్నాయి. కొంచెం వేసేటప్పుడు కొంచెం వేసేటప్పుడు ఇటు చూడండి, ఈపులే కనబడుతుంది.
తినడా కొంచెం.
అమర హై, అమర హై. కొమరం భీమ్ ఆశయాలను, కొమరం భీమ్ ఆశయాలను, ఆదివాసుల ఆత్మబంధువు అమర హై, అమర హై.
కొమరం భీమ్ అమర్ హై.
కొనసాగిద్దాం కొమరం భీమ్ గారి ఆశయాలను, కొనసాగిద్దాం కొమరం భీమ్ గారి ఆశయాలను. అమర హే, అమర హే. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. అమర హే, అమర హే. కొమరం భీమ్ అమర హే.
ఓకే, ఏమన్నా నాలుగు వచనాలు మాట్లాడాలా?
అది పెడతారు సార్.
పోడియం పోడియం పెట్టు.
ఒకటే నిమిషం మాట్లాడాలి.
సరే మరి.
కేబుల్ కదా.
రాదన్నా రాదన్నా రాదన్నా.
అది కూడా షార్ట్ అండ్ స్వీట్. ఓకే, మీరు రెడీ అంటే స్టార్ట్ చేస్తా.
నువ్వు వస్తావులేవే, ఆడ ఉన్నావు.
ఓకే, మీరు రెడీ అంటే. ఆదివాసీల ఆత్మగౌరవ పోరాట బావుట, గొప్ప యోధుడు కొమరం భీం. జల్ జమీన్ జంగల్ భూమిపుత్రుల హక్కు అనేటువంటి నినాదం అస్త్రంగా ఆనాటి రాచరిక వ్యవస్థ కొనసాగిస్తున్నటువంటి దాష్టీకాలను ప్రతిఘటించి ఆదివాసీల హక్కుల కోసం పోరాడినటువంటి తెలంగాణ పులిబిడ్డ కొమరం భీం. ఉమ్మడి బీహార్ రాష్ట్రంలో బిర్సా ముండా ఎటువంటి చరిత్రాత్మకమైనటువంటి పోరాటాన్ని బ్రిటిష్ రాచరిక పాలనకు వ్యతిరేకంగా కొనసాగించిండో, తెలంగాణ ప్రాంతాన్ని ఆదివాసీ బిడ్డల మీద ఉక్కు పాదం మోపి అణచివేస్తున్నటువంటి ఆనాటి రాచరిక వ్యవస్థకు చుక్కలు చూపించినటువంటి మహనీయుడు, మనందరికీ తెలంగాణ జాతికి నరనరాన పోరాట స్ఫూర్తిని నింపినటువంటి గొప్ప త్యాగధనుల్లో కొమరం భీం గారు ఒకరు. ఆయన చేసినటువంటి పోరాటం, ఆయన చేసినటువంటి తిరుగుబాటు, తదనంతర కాలంలో ఆనాడు ఉన్నటువంటి రాచరిక వ్యవస్థ అనేక సంస్కరణలకు పాల్పడి ఆదివాసీల డిమాండ్లను నెరవేర్చడంలో, ఆదివాసీలకు ఇప్పుడు కొనసాగుతున్నటువంటి హక్కులు కల్పించబడడంలో కొమరం భీం గారు పోషించినటువంటి పాత్ర చిరస్మరణీయం. ఈనాటికి ఈ జాతి ఆయన పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకుంటుంది, కొనసాగిస్తూనే ఉంటుంది. కొమరం భీం గారు మరణి జీవించినటువంటి కాలం నలభై సంవత్సరాలే అయినప్పటికీ చరిత్రలో నిలిచినవాడు, చరిత్రను సృష్టించిన వాడు కొమరం భీం గారు. కాబట్టి తెలంగాణ ఉద్యమ సమయంలో అనేక మంది త్యాగదనులు భరత భూమిని, తెలంగాణ ప్రాంతాన్ని పునీతం చేసినటువంటి, ప్రజల స్వేచ్ఛ కోసం, ప్రజల ఆత్మగౌరవం కోసం పోరాడినటువంటి వాళ్ళందరినీ స్ఫూర్తిగా తీసుకొని కేసీఆర్ గారు చరిత్రాత్మకమైనటువంటి తెలంగాణ ఉద్యమాన్ని సాధించి ఏ ఆశయం కోసమైతే ఆ మహానుభావులు వాళ్ళ ప్రాణత్యాగాలను చేసిండో ఆ ఆశయాలను నెరవేర్చినటువంటి ఘనత కీర్తి కూడా కేసీఆర్ గారికి, వారి నాయకత్వానికి దక్కుతుంది. కాబట్టి ఇవాళ ఖచ్చితంగా ఏ ఆశయాల కోసమైతే కొమరం భీం గారు ప్రాణత్యాగం ప్రాణాలు అర్పించడం జరిగిందో ఖచ్చితంగా రాబోయే రోజులలో మళ్ళీ కేసీఆర్ గారి నేతృత్వంలో తెలంగాణలో వారు ఆశించిన దానికి అదనంగా అన్ని వర్గాల ప్రజా హితానికి, క్షేమానికి, అభివృద్ధికి బాటలు వేసే విధంగా మా నాయకుడి పిలుపు మేరకు మేమందరం కూడా పునరంకితం అవుతాం అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఆ మహానుభావుణ్ణి మరొక్కసారి స్మరించుకుంటూ వారి ఆత్మ ఏ లోకంలో ఉన్నా ప్రశాంతంగా ఉండాలని, ఈ గడ్డను దీవిస్తూనే ఉండాలని అభిలషిస్తూ సెలవు.
జోహార్ కొమరం.